ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ దేహాత్మ బుద్ధి ఉన్నంతకాలము ప్రతి ఒక్కరికి సందేహాలు వస్తూనే ఉంటాయి. ఆత్మనిష్టలో ఎటువంటి సందేహాలు ఉండవు. నేను అంటే ఈ శరీరము అనే భావన ఉన్నంత వరకు ఈ జీవుడికి ఎన్నో సమస్యలు, సందేహాలు, పరిష్కారాల కోసం వెతుకుతూ ఉంటాడు. ప్రతి ఒక్కరూ భౌతికం వేరు, ఆధ్యాత్మికము వేరు అని అనుకుంటూ ఉంటారు. ఆధ్యాత్మిక జీవితం అనేది తనకు విడిగా ఒక జీవితం అంటూ ఉంటుందని, దానికోసము ఒక సాధనా మార్గము అంటూ ఉంటుందని, అది సంసారంలో ఉంటూ ఆధ్యాత్మికతలో ఉండటం అనేది చాలా కష్టమని ఇలా రకరకాలుగా భావిస్తూ ఉంటారు ఈ జీవుడు. ఆధ్యాత్మికత అంటే నీవు నీవుగా ఉన్న స్థితినే, ఏదైతే నీ సహజ స్థితి ఉన్నదో ఆ స్థితిగా ఉండటమే నిజమైన ఆధ్యాత్మికత. ఈ జీవుడికి ఒక వ్యక్తి భావనతో, ఒక దేహాత్మ బుద్ధితో నేను అంటే శరీరమని భావిస్తూ ఉంటాడు కాబట్టి, ఈ దేహంతో తాదాప్యము చెందుతూ ఉంటాడు కాబట్టి తనకు విడిగా ఒక దైవము ఉందని, ఆ దైవాన్ని ఆరాధించటం వల్ల తనకి ముక్తి కలుగుతుందని, తనకి మోక్షం ఇస్తాడని ఇలా అనుకుంటూ ఉంటాడు. తన యొక్క సత్యస్థితి ఏంటి, తన యొక్క నిజస్థితి ఏంటి అనేది తెలియక తను వేరు భగవంతుడు వేరు అని అనుకుంటాడు. సంసారాన్ని విడిచి సన్యాసం తీసుకొని దానివల్ల ఆధ్యాత్మికంగా ఎదగవచ్చు అని కూడా అనుకుంటూ ఉంటారు. భౌతికంగా సన్యసించడం కన్నా ఉత్తమమైన మార్గము తమ తమ విధులను నిర్వహిస్తున్న దేహం చేసే కార్యాల నిర్వహణ బాధ్యత వహించే వ్యక్తి అంటూ ఎవరు లేరన్న ఉండటమే. అటువంటి ఎరుకే ఆధ్యాత్మికంగా ఎంతో ఫలప్రదము. ఆధ్యాత్మికత పురోగతి అంటే ఏ భావాలు లేకుండా ఉండటమే నిజమైన పురోగతి. అంతేకాని భార్యా పిల్లల్ని, సంసారాన్ని, తల్లిదండ్రుల్ని, ప్రపంచాన్ని విడిచి నీవు ఎంత దూరం వెళ్ళినా సరే నీకు మళ్ళీ అక్కడ తటస్థపడేది అదే మనస్సు కదా.
అక్కడ ఉండేది కూడా అదే మనస్సు. కాబట్టి ఇక్కడ మనస్సుతో చేసే ప్రయాణమే నిజమైన ఆధ్యాత్మికత. నీవు ప్రపంచాన్ని కానీ సంసారానికి కానీ దూరంగా విడిచి వెళ్ళాల్సిన అవసరం లేదు. నీవు సన్యాసం తీసుకున్నా నేను సన్యాసిని అనే భావము నిన్ను వెంటాడుతూనే ఉంటుంది కదా. నీవు గృహస్థువైన ఇల్లు విడిచి అడవులకు వెళ్ళినా నీ మనస్సు నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి అహంకారమే ఆలోచనకు మూలం. అదే దేహాన్ని ప్రపంచాన్ని కల్పిస్తుంది. నీవు గృహస్థు అనే భావాన్ని కలిగిస్తుంది. నీవు త్యజిస్తే జరిగేదేమిటి? గృహస్థుననే తలంపుకు బదులు సన్యాసిని అనే తలంపు వస్తుంది. ఇంటి వాతావరణం బదులు అడవి వాతావరణాన్ని కల్పిస్తుంది. కాబట్టి మానసిక అవరోధాలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. నీవు కొత్త పరిసరాలకి వెళ్ళినా అడవికి వెళ్ళినా అక్కడ ఇంకా ఎక్కువ నీకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. పరిసరాల మార్పిడి వల్ల పెద్ద ప్రయోజనమేమీ ఒరగదు. ఒకే ఒక అవరోధము మనస్సు. నీవు ఇంట్లో ఉన్న అడవిలో ఉన్న దానిని అధిగమించాలి. అందువల్ల పరిసరాల్ని మార్చవలసిన అవసరమేమిటి? ఏ పరిసరాలైనా నీ కృషిని ఇప్పుడు కూడా కొనసాగించవచ్చు అని చెప్తూ ఉంటారు భగవాన్. కాబట్టి ఆధ్యాత్మికత వేరు, భౌతికము వేరు అని రెండుగా మనము చూడకూడదు. ఇక్కడ ప్రధానం ఏంటంటే నీ మనస్సే నీ ప్రధానము. నీ ఆలోచనలు ఎంతవరకు తగ్గుముఖం పడుతున్నాయి అన్న దాని మీద నీ యొక్క ఆధ్యాత్మికత పురోగతి ఉంటుంది. అలానే ఉపవాసాలు కూడా ప్రధానంగా మానసికంగా ఉండాలి అని చెప్తూ ఉంటారు. అంటే ఏ భావాలు లేకుండా ఉండాలి. ఊరికే ఆహారం తీసుకోకుండా ఉండటం వల్ల ప్రయోజనం లేదు. దానివల్ల మనస్సు కూడా అస్తవ్యస్తమవచ్చు. క్రమబద్ధంగా ఆహారం తీసుకోవటం వల్ల ఆధ్యాత్మిక వికాసం క్రమేపీ కలుగుతుంది. ఒక నెల రోజులు ఉపవాస దీక్షలో ఉన్నప్పుడు ఆధ్యాత్మిక దృక్పథాన్ని నిలుపుకుంటే ఆ దీక్షని సవ్యంగా విరమించిన తరువాత క్రమబద్ధంగా ఆహారం తీసుకుంటే ఒక పది రోజులలో మనస్సు నిర్మలమవుతుంది, స్థిరమవుతుంది, అట్లాగే నిలిచిపోతుంది. భగవాన్ రమణులు తన అనుభవాన్ని కూడా చెప్తున్నారు ఇక్కడ. నేను ఇక్కడికి వచ్చిన కొత్తల్లో కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉండేవాడిని. అప్పుడు నాకు పగలు రాత్రి కూడా అంతగా తెలిసేవి కావు.
నాకు నిద్రాహారాలు ఉండేవి కావు. శరీరం కదిలితే ఆహారం తీసుకుంటావు, ఆహారం తీసుకుంటే నిద్ర అవసరమవుతుంది. ఆ కదలిక లేకపోతే నీకు నిద్ర కూడా అవసరం లేదు. ప్రాణం నిలవటానికి కొద్దిపాటి ఆహారం చాలు. అది నా అనుభవం. నేను కళ్ళు తెరిచినప్పుడల్లా ఎవరో ఒకరు ఒక గ్లాసుడు ద్రావకం ఇచ్చేవారు. నేను తీసుకున్న ఆహారం అదే. అయితే ఒక విషయం గుర్తుంచుకో, మనస్సు పరిపూర్ణంగా నిశ్చలమైతే తప్ప నిద్రాహారాలను పూర్తిగా విడవటం అసాధ్యం. శరీరము మనస్సు నిత్యకృత్యాలలో నిమగ్నమైనప్పుడు నిద్రాహారాలు లేకపోతే ఒళ్ళు తిరుగుతుంది. కాబట్టి సాధకుడు ఎంత తినాలి, ఎంతసేపు నిద్రపోవాలి అనే అంశాలపై ఏవేవో సిద్ధాంతాలున్నాయి. రాత్రి పది గంటలకు పడుకొని తెల్లవారుజామున రెండు గంటలకే నిద్ర లేవటం మంచిదని కొందరంటారు. అంటే నాలుగు గంటలు నిద్ర చాలని అర్థం. కొందరు నాలుగు గంటలు చాలునంటే మరికొందరు ఆరు గంటలు అంటారు. నిద్రాహారాలు అతిగా ఉండకూడదన్నదే దీని అర్థం. వాటిని పూర్తిగా వదిలేద్దామనుకున్నావంటే నీ మనసెప్పుడు వాటిపైనే ఉంటుంది. కాబట్టి సాధకుడెవడు అన్నిటిలోనూ మితంగానే ఉండాలి. రోజుకి మూడు నాలుగు సార్లు తినడంలో తప్పు లేదు. ఎటొచ్చి నాకిదే కావాలి, నాకది రుచించదు అని మాత్రం అనవద్దు. అయినా రోజులో పన్నెండు గంటలలోనే ఈ ఆహారం తీసుకోవటం అనేది జరుగుతుంది. నిద్రపోయే పన్నెండు గంటలలోనూ ఏమీ తీసుకోవు. నిద్ర ముక్తికి దారితీస్తుందా? ఏ పని చేయకుండా ఉంటే ముక్తి కలుగుతుందని అనుకోవటం పొరపాటు. అలాగే మరొక భక్తుడు కూడా భగవాన్ని ఇలా అడుగుతారు, భగవాన్, ఏ భావము లేకుండా ఉండటానికి ప్రయత్నించినప్పుడు నాకు నిద్ర వస్తుంది, మరి నేనేం చెయ్యాలి? అప్పుడు భగవాన్ ఇలా చెప్తారు, నిద్రపోతే ఆ స్థితిలో ఏమీ చేయలేవు, కానీ మేల్కొని ఉండగానే ఏ భావము లేకుండేట్టు ప్రయత్నించు. నిద్ర గురించి ఆలోచించటం ఎందుకు? అది కూడా ఒక భావమే కదా. మేల్కొని ఉండగా ఏ భావము లేకుండా ఉండగలిగితే చాలు. నీకు నిద్ర వస్తే అంతకు పూర్వమున్న స్థితే మేల్కొనగానే కొనసాగుతుంది. నిద్రపోయే ముందు ఎక్కడ విడిచిపెట్టావో అక్కడి నుంచే మళ్ళీ అందుకుంటుంది. ఏదో ఒక వ్యాపకం గురించి ఆలోచనలు ఉంటే నిద్ర కూడా ఉంటుంది. నిద్ర, ఆలోచన రెంటికి పరస్పర సంబంధం ఉంది. మనము అతిగా నిద్రపోకూడదు. అసలు నిద్రే లేకుండానూ ఉండకూడదు. మితంగా నిద్రపోవాలి. అతిగా లేకుండా చేసుకోవాలంటే ఏ ఆలోచనలు కానీ చలనం కానీ లేకుండా మితంగా సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. భౌతికమైన పనిని కూడా ఎక్కువ చేయకూడదు. ఆలోచనలని, ఆహారాన్ని, వ్యాపకాలని నిగ్రహించిన కొద్దీ నిద్రను కూడా నిగ్రహించవచ్చు. కానీ గీతలో చెప్పినట్టు సాధకునికి అన్నిటిలోనూ మితం అవసరం. సాధకులందరికీ మొదటి అవరోధం నిద్ర, రెండవది విక్షేపం, అంటే ప్రపంచంలోని విషయాలు ఏకాగ్రతని చెడగొట్టేవి అవే. మూడవది కషాయ, గడిచిపోయిన విషయానుభూతులకి సంబంధించిన ఆలోచనలు. నాలుగవది ఆనందం. దీనిని కూడా అవరోధమనే అంటారు. ఎందుచేతనంటే ఆ స్థితిలో ఆనందానికి మూలస్థానం నుండా ఎడబాటు కలిగి నేనిప్పుడు ఆనందంగా ఉన్నాను అనే భావం కలగటం చేత దీనిని కూడా అతిక్రమించాలి. ఆఖరి దశ అయిన సమాధిని చేరాలి. ఇందులో మనిషి ఆనందంతో లేక సత్యంతో ఏకమైపోతాడు. ఈ స్థితిలో ఆనందించేవాడు ఆనందము అనే ద్వంద్వభావం పోతుంది. సత్ చిత్ ఆనందం లేక ఆత్మ అనే మహాసముద్రంలో. కాబట్టి మనస్సు అంటే ఆలోచనల సమూహమే తప్ప మరేమీ కాదు. కాబట్టి ఈ ఆలోచనలన్నిటికీ మూలము నేను అనే భావం. ఈ నేను ఎవరో గమనిస్తే అది ఎక్కడ నుండి ఉద్భవిస్తుందో కనుగొంటే అన్ని వాంఛలు ఆత్మలో విలీనమైపోతాయి అంటారు భగవాన్. ఆత్మవిచారము అంటే ఇష్టం లేని వారికి, ఆత్మవిచారాన్ని చేయలేని వారి కోసమే కొన్ని నియమాలు ఉన్నాయి. అంటే ఒక నిర్ణీత సమయానికి నిద్రలేవటం, స్నానం చేయటం, మంత్రం, జపం, ఆచార ఆచారాలను పాటించటం వంటివి. ఆత్మవిచారం చేయగలిగిన వారికి ఈ నియమాలన్నీ అనవసరం అని కూడా చెప్తున్నారు భగవాన్ రమణులు. కాబట్టి అభ్యాసం వల్ల, వైరాగ్యం వల్ల మనస్సు లోపలికి నెమ్మదిగా వెళ్ళటం ఫలిస్తుంది. ఆ లోపల ఆనందాన్ని అది చవిచూస్తే ఇది ఇంకా బయటకు వెళ్ళదు.
కాబట్టి మనస్సు బహిర్ముఖమైనప్పుడు అది ప్రపంచం తోస్తుంది. ఆ కారణంగా జగత్తు కనపడినప్పుడు స్వరూపం తోచదు. స్వరూపం ప్రకాశించినప్పుడు ఇక ప్రపంచము తోచదు. సంతోషం. మౌనమే నీ సహజత్వం, మౌనమే శరణ్యం. ధన్యోస్మి.